హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే షాప్లో మీకు నేను కర్చీఫ్స్, టవల్స్ ఇవన్నీ ఐటమ్స్ కూడా షేర్ చేస్తానండి. వీళ్ళ దగ్గర చాలా మంచి ప్రోడక్ట్స్ ఉంటాయి అండ్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి తక్కువ కాస్ట్కే ఇవన్నీ కూడా సేల్ చేస్తారు. కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుందండి. బట్ మీరు మినిమం థౌజండ్ రూపీస్కి పర్చేస్ చేసుకోవాలి. ఏవైనా కానివ్వండి, మిక్స్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. బట్ మినిమం అమౌంట్ ఒక థౌజండ్కి పర్చేస్ చేసుకుంటే కొరియర్ అయితే చేసేస్తారు. ట్రస్ట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు అండి. మనకి కర్చీఫ్స్లో కూడా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. handtowels, ఫేస్ towels ఇలాగా వీటన్నిటిని మనము ఎక్కువ డేస్ యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ బాగున్నాయి. మనకి ఎక్కువ యూస్ చేసినప్పుడు ఫర్ అనేది బయటికి రావడం కానివ్వండి, ఇలాంటి ప్రాబ్లం ఏది ఉండదు. అండ్ టవల్స్లో కూడా చూసుకున్నట్లయితే ఫిఫ్టీ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు త్రీ హండ్రెడ్ వరకు కూడా వీళ్ళ దగ్గర టవల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనకి కలర్స్ కాంబినేషన్ కూడా వీళ్ళ దగ్గర యూనిక్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ ప్లెయిన్ వైట్లో కావాలన్నా కూడా మీకు ఉంటాయి. అండ్ ఇవే కాకుండా మనకి కిచెన్ టవల్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. అవి కూడా చాలా తక్కువ కాస్ట్కే, లైక్ ట్వెల్వ్ పీసెస్ వచ్చేసరికి మనకి చాలా తక్కువ కాస్ట్కి ఉంటుంది. డీమార్ట్ కంటే తక్కువ ప్రైస్ అనే చెప్పాలి. అండ్ హ్యాండ్ కర్చీఫ్స్ ఇవి కూడా నాకు చాలా బాగా అనిపించాయి. నేను యూజ్ చేసి మీకు చెప్తున్నాను. యూజ్ చేశాను, వాష్ చేశాను. దాని నుంచి మనకి చిన్న చిన్న థ్రెడ్స్ బయటికి రావడం కానివ్వండి, లేకపోతే కలర్ పోవడం కానివ్వండి, ఇలాంటి ప్రాబ్లం అయితే నాకు ఏదీ రాలేదండి. ఇదే టవల్ నేను ఇంతకంటే తక్కువ తక్కువ క్వాలిటీ ఉన్న టవల్ డీమార్ట్లో ట్వంటీ అండ్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి పర్చేస్ చేశాను. వీళ్ళ దగ్గర దానికంటే తక్కువ కాస్ట్కే వచ్చేస్తుంది. బట్ సెట్ ఆఫ్ ట్వెల్వ్ తీసుకోవాలి హ్యాండ్ కర్చీఫ్స్ అయితే. అవి మీరు ఫేస్ టవల్స్గా యూజ్ చేసుకోవచ్చు, అలాగే నార్మల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మైక్రో ఫైబర్ towels అని కూడా అంటూ ఉంటారు కదా వాటిని, అలాగా. అండ్ ఇవి వచ్చేసరికి హ్యాండ్ కర్చీఫ్స్ అనమాట. సో మగవాళ్ళకి వాళ్ళకి యూజ్ చేస్తూ ఉంటారు కదా, సో ఆ కర్చీఫ్స్ ఇవి. సో ఇవి కూడా ప్యాక్ ఆఫ్ ట్వెల్వ్ అయితే ఉంటాయి. బోత్ లేడీస్ అండ్ ఉమెన్ ఇద్దరికి కూడా కర్చీఫ్స్ ఉన్నాయి.